బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కావాలంటే బోలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఏంటి, ఈ యొక్క మనుషులు మా సెంటర్లో నిలబడ్డారు అని చెప్పి చాలా మంది మా వైపు చూస్తూ ఉన్నారు. మీ అందరికీ క్రీస్తుని గురించిన సువార్తను తెలియచేయడానికి మీ ప్రాంతానికి రావడానికి కాకినాడ పట్టణం నుండి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మీ ప్రాంతం రావడం జరిగింది. క్రీస్తు యొక్క సువార్తను మీకు తెలియచేస్తూ యేసే నిజమైన రక్షకుడని, యేసే నిజమైన దేవుడని, యేసు తప్ప మరెవరు కూడా మన యేసు ద్వారా తప్ప ఎవరి పాపాలు కూడా క్షమింపబడవని, యేసు ద్వారా తప్ప నిత్య రాజ్యానికి ఎవరు చేరరని, యేసు ద్వారానే మనకి విమోచన ఉందని, యేసు ద్వారానే మన పాపాలు క్షమింపబడతాయని, యేసు ద్వారా తప్ప మనం ఎవరు కూడా విమోచింపబడలేమని, ఇదిగో మేము పొందుకున్న ఆనందము, మేము కలిగిన రక్షణ, మేము పొందుకున్న ఆనందము, మేము పొందుకున్న సమాధానము మీరు కూడా పొందుకోవాలని చెప్పి, ఇదిగో ఈ మండుటెండలో, ఈ ఎండ వేళలో క్రీస్తుని గురించిన సువార్త, సిలువ వేయబడిన క్రీస్తుని గురించి మీకు తెలియజేస్తున్నాం. మన పాపముల కొరకే యేసు సిలువ మీద మరణించాడు. మన పాపముల కొరకే యేసు రక్తం కార్చాడు. మన పాపముల కొరకే యేసు ఇదిగో తాను తానుగా పిన అప్పగించబడి, తానుకు తానుగా ప్రాణాన్ని పిన మరి అప్పగించుకొని మనుషులందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన రక్తములో కడగబడిన వాడు పిన రక్షింపబడతాడు. అదే అంటున్నాడు, ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతాడో వాడు రక్షింపబడతాడు. నమ్మని వాడికి శిక్ష ఉంది, నిత్య నరకం ఉంది. ఆ నరకము తప్పించబడాలని క్రీస్తు యొక్క సువార్తను మీకు ప్రకటన చేస్తున్నాం. యేసు నమ్ముకుంటే నిత్య రాజ్యం, యేసు నమ్ముకోలేదా నిత్య నరకం. ఏది కావాలో నీకే విడిచిపెడతాం. రండి, వినండి, సత్యాన్ని గ్రహించండి, యేసు మార్గం రండి, యేసు యొక్క మార్గము నుండి నిత్య రాజ్యం చేరండి. దేవుడు మిమ్మల్ని, మీ ప్రాంతాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి.